వాస్తవానికి పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో Jagan కి కనీసం మూడు వందల ఓట్లు కూడా రావేమో నిజానికైతే, రాకూడదు. ఎందుకు వచ్చాయి అంటే రెండు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ పెట్టారు. ఆ రీపోలింగ్ పెట్టిన విషయం కూడా చాలామందికి తెలియదు. అక్కడ మొత్తం నాలుగు వందల తొంభై ఓట్లు ఎంతో ఉన్నాయట ఆ పోలింగ్ కేంద్రాల్లో రెండు కలిపి. రీపోలింగ్ పెట్టారని తెలియకపోయినా దాదాపు రెండో రోజు రీపోలింగ్ పెట్టినప్పుడు ఒక మూడు వందల ఓట్లు ఎన్నో వచ్చినాయి, మళ్ళీ మూడు వందల చిల్లర ఎంతో ఓట్లు వచ్చినాయి. ఆ రీపోలింగ్ ఆ రెండు కేంద్రాల్లో జరగకుండా ఉండుంటే, ఆ పోలింగ్ కేంద్రాలకి వచ్చి ఓట్లు వేయకుండా ఉండుంటే ఇప్పుడు వచ్చిన ఆరు వందల ఓట్లలో కనీసం మూడు వందల ఓట్లు అయినా తగ్గిపోయి ఉండే. అప్పుడు ఏ మూడు వందలు ఏ మూడు వందల యాభై వచ్చి ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారికి, అంతే మొత్తం లెక్క. ఇప్పుడు స్థానికంగా వినిపిస్తున్న మాట అది. ఆ రీపోలింగ్ జరగకపోతే మొత్తం ఓట్లన్నీ పోయి ఉండేవి. వీళ్ళు అడిగారు రెండు చోట్ల రీపోలింగ్ చేయమని ముందు, తర్వాత కొన్ని చోట్ల మొత్తం పోలింగే రద్దు చేయమని చెప్పారు వైసీపీ నాయకులు. అవినాష్ రెడ్డి గారు డైరెక్ట్గా లేఖ కూడా ఇచ్చారట ఎన్నికల అధికారికి, కానీ అది జరగలేదు. కానీ రెండు చోట్ల అయితే రీపోలింగ్ పెట్టారు. ఆ రీపోలింగ్ పెట్టడం వల్ల అయినా ఆ ఓట్లు అయినా వచ్చినాయి. ఎన్ని ఆరు వందల ఎనభై మూడు ఎన్నో ఓట్లు మొత్తం. కాంగ్రెస్ వాళ్ళకి, ఇండిపెండెంట్లకి వీళ్ళందరికీ కలిపి వంద ఓట్లు వచ్చినాయి, వీళ్ళకి మూడు వందల ఎనభై మూడు వచ్చినాయి. మిగిలిన ఆరు వేల ముప్పై ఐదు ఓట్లు ఎన్నో కంప్లీట్గా తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి, మొత్తం టీడీపీకి వచ్చిన ఓట్లు. అంటే వైసీపీకి కనీసం వెయ్యి ఓట్లు కూడా రాలేదు. ఇంకా నిజం నయం, ఆ రెండు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ జరగకపోతే ఐదు వందల ఓట్లు కూడా రాకపోను. ఇప్పటికైనా డిపాజిట్ పోయినట్టే, డిపాజిట్ కోల్పోయారు. కానీ ఇంకా ఆ ఓట్లు కూడా లేకపోయి ఉంటే ఇంకా అసలు పులివెందుల్లో వైసీపీ లేదని చెప్పేది అనమాట ఆ మూడు వందలు. అలాగని ఇంకా తక్కువ వచ్చి ఉంటే ఖచ్చితంగా ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంటుంది. ఏ వంద ఓట్లు వచ్చుంటే కనుక అసలు ఓట్లు పడకపోతే మళ్ళీ అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ రీపోలింగ్ చేస్తారు, ఎన్నికలు రద్దు చేస్తారు. అందుకని కనీసం ఈ ఓట్లైనా వచ్చేలా చేశారేమో, లేదంటే వాళ్లే వైసీపీకి మళ్ళీ మరీ జీరో చేసేస్తే మళ్ళీ ఇంకోసారి ఎన్నికలు పెడతారేమో అని చెప్పి ఈ ఐదు వందల ఓట్లు ఆరు వందల ఓట్లు వచ్చేలాగా వాళ్లే చేశారేమో అనేది కూడా ఒక చర్చ. ఏది ఏమైనా ఆ రెండు పోలింగ్ కేంద్రాల్లో కనుక రీపోలింగ్ జరగకుండా ఉంటే ఇంకా పడిపోయి ఉండేవి వైసీపీకి ఓట్లు అనేది స్థానికంగా మొదలైన చర్చ.